లక్ష్మణరావు.
అది పోయిందబ్బా, నుంచి లేదు.
అధ్యక్ష, ముందుగా గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం మీద మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా మొన్న జరిగిన ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా ఎన్నికైన చంద్రబాబు నాయుడు గారికి, మంత్రులకి, శాసనసభ్యులకు కూడా మా పీడిఎఫ్ గ్రూప్ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువు. ప్రఖ్యాత శాస్త్రవేత్త, సామాజిక శాస్త్రవేత్త రూసో సోషల్ కాంట్రాక్ట్ అనే పుస్తకం రాశాడు అధ్యక్ష. ప్రపంచంలో ప్రజాస్వామ్యానికి ఆద్యుడు రూసోనే. రూసో ఆ పుస్తకంలో ప్రజా సార్వభౌమాధికారాన్ని వివరిస్తాడు. ప్రజలే చరిత్ర నిర్మాతలని ఆ పుస్తకంలో ఆయన స్పష్టంగా చెప్తాడు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల రంగాన్ని పరిశీలిస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా కూడా ప్రజలు ఏ రీతిలో ఏ విధంగా స్పందించారో మనకు అర్థం అవుతుంది అధ్యక్ష. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గత ఐదేళ్లుగా కూడా ఈ శాసనమండలిలో నేను సభ్యుడిగా ఉన్నాను అధ్యక్ష. ఆనాడున్న ప్రభుత్వానికి ఎన్నో సూచనలు చేశాం, సలహాలు చెప్పాం. ప్రజల్ని మీరు విధేయులుగా ఉండాలి, ప్రజల్ని నమ్మాలి అని కూడా చెప్పాం. మాట వినలేదు. మాట వినని వారికి ఎవరికైనా సరే ప్రజలు ఇదే గుణపాఠం నేర్పుతారనేది మొన్న ఎన్నికలు తెలియజేసిన అధ్యక్ష. అందువల్ల ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వారైనా సరే, అది ఎక్కడైనా కానీ ఖచ్చితంగా ప్రజలకి విధేయులుగా ఉండాలి, ప్రజలే ప్రభువులు అనేది నేర్చుకోవాలని చెప్పేసి నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, గత నాలుగేళ్లుగా ఈ రాష్ట్రంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు పది లక్షల మంది ఉన్నారు అధ్యక్ష. పది లక్షల మంది కూడా తీవ్రమైన ఒత్తిడికి గురయ్యారు. ఉద్యమం చేయటానికి వీల్లేదు. విజయవాడలో అలంకార్ థియేటర్తో దగ్గర ధర్నా చౌక్ అని రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఏర్పడ్డాక ఉద్యోగులే ఏర్పాటు చేసుకున్నారు ధర్నా చౌక్. ధర్నా చేయటం అనేది ఒక ప్రజాస్వామ్య హక్కు. కానీ గత నాలుగైదేళ్లలో ఎలాంటి ధర్నా చేయటానికి వీల్లేదు. ముందే ఇంట్లోనే అరెస్ట్ చేయి. నేను కనీసం ఐదారు సార్లు అరెస్ట్ అయ్యాను అధ్యక్ష. ఆ కేసులు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. అనేక సార్లు చెప్పాం, మీరు ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉండండి. కానీ పూర్తిగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు నిర్లక్ష్యం చేశారు. ఆ నిర్లక్ష్య ఫలితాన్ని మొన్న పోస్టల్ బ్యాలెట్లు తదితర వాటిల్లో అనేక మంది గమనించారు అధ్యక్ష. కానీ ఈ సందర్భంగా అధ్యక్ష నాలుగైదు అంశాలు మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాను అధ్యక్ష. మొదటిది విద్యారంగం అధ్యక్ష. ఉన్నత విద్యారంగం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది అధ్యక్ష.
ఈ క్షణాన అన్ని ప్రభుత్వ యూనివర్సిటీల్లో కలిపి ఐదు వేల ప్రొఫెసర్ పోస్టులు, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి అధ్యక్ష. వాటి భర్తీ జరగలేదు. అంతేకాదు, ఉన్నత విద్యారంగానికి సంబంధించి నిర్ణయాలు జరగాలంటే మంత్రి గారికి కూడా ప్రమేయం లేదు. కేవలం ఉన్నత విద్యా మండలి, అక్కడ ఉన్న చైర్మన్, ఆయన కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితిని మేము చూసాం. ఆ పరిస్థితి మారాలని కోరుకుంటున్నాం అధ్యక్ష. అలాగే పాఠశాల విద్యకు సంబంధించి జీవో నెంబర్ నూట పదిహేడు మూడు నాలుగు ఐదు తరగతులు హై స్కూళ్ళకు తరలించడం ప్రపంచంలో ఎక్కడా లేదు అధ్యక్ష. ప్రాథమిక పాఠశాల అంటే ఒకటి నుండి ఐదు తరగతులు ఉన్నారు, కానీ మూడు నాలుగు ఐదు తరగతుల్ని హై స్కూళ్ళకు తరలించి ఈ మొత్తం ప్రాథమిక పాఠశాలలు బలహీనపడేటట్టు చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి లోకేష్ బాబు గారు కూడా పాదయాత్రలో ఆయన హామీ ఇచ్చారు, జీవో నెంబర్ నూట పదిహేడు మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే రద్దు చేస్తామని. ఆ వైపు ప్రయత్నాలు చేయాలని కూడా ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మీ ద్వారా ఒక ఐదు అంశాలు క్లుప్తంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాను. మొదటిది ఇరిగేషన్ ప్రాజెక్టులు అధ్యక్ష. గత ప్రభుత్వం నాలుగేళ్లలో బడ్జెట్ ద్వారా అరవై రెండు వేల కోట్లు ప్రాజెక్టులు కేటాయించింది అధ్యక్ష. ఖర్చు చేసింది కేవలం ముప్పై వేల కోట్లు. నేను అడిగిన ఒక ప్రశ్నకి ఆనాటి ఇరిగేషన్ మంత్రి గారే సమాధానం ఇచ్చారు. అంటే కేవలం సంవత్సరానికి ఒక ఏడెనిమిది వేల కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. ఇవాళ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ, హంద్రీనీవా కానీ, ప్రకాశం జిల్లాకి ప్రాణప్రదమైనటువంటి వెలిగొండ ప్రాజెక్టు కానీ ఇవన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితిని మనం చూసాం అధ్యక్ష. అందుకని ఈ ప్రభుత్వం ఇరిగేషన్ మీద చిన్న తరహా ఇరిగేషన్ కూడా, ఉదాహరణకి మాకు పల్నాడు జిల్లాలో ప్రాజెక్టు వరికపూడిశెల అనే ప్రాజెక్టు ఉంది అధ్యక్ష. చాలా చిన్నది, అది పూర్తి చేస్తే లక్ష ఎకరాలకు నీళ్లు వస్తాయి, అరవై డెబ్బై గ్రామాలకు మంచినీళ్ళు వస్తాయి. ఇలాంటివి చాలా ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి ఇరిగేషన్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. అట్లాగే రాజధాని రాజధాని మూడు రాజధానుల బిల్లు ఈ హౌస్లో ఇక్కడే ఇదే హాల్లో వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడు పీడిఎఫ్ గ్రూప్గా మేము దాన్ని తీవ్రంగా వ్యతిరేకించాం. పాలనా రాజధాని ఇక్కడే ఉండాలి, ఖచ్చితంగా ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్, జ్యుడిషియరీ ఇక్కడే ఉండాలి అని మేము స్పష్టంగా చెప్పాం. అయితే ప్రభుత్వాన్ని నేను కోరేది ఏంటంటే రాజధాని పట్ల ఒక వాస్తవిక దృక్పథం, పాలనా భవనాలు నిర్మించటం. ఎందుకంటే గత ఐదేళ్లలో కూడా కేవలం తాత్కాలిక భవనాలను నిర్మించారు. అలా కాకుండా నష్టపోయిన రైతులకి న్యాయం చేయటం, పాలనా భవనాలు శాశ్వత ప్రాతిపదికన నిర్మించడం చేయాలని కోరుతున్నాను. ఈరోజు అవకాశం కూడా ఉంది వాళ్ళకి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం, మరి ఇందాక నేను చూసిన దాని ప్రకారం అయితే కేంద్ర బడ్జెట్లో కూడా కొన్ని నిధులు ఇచ్చారని చెప్పేసి చదివాను. అందువల్ల రాజధాని, పాలనా రాజధాని నిర్మాణం జరగాలి. పోలవరంకి సంబంధించి అధ్యక్ష, పోలవరం ప్రాజెక్టు గురించి అందరం మాట్లాడతాం, కానీ వాస్తవం ఏంటి? యాభై ఐదు వేల కోట్లను నిర్ణయించినప్పుడు ముప్పై మూడు వేల కోట్లు ఆర్ఆర్, రిహాబిలిటేషన్ అండ్ రికన్స్ట్రక్షన్, అంటే పునరావాసం, నిర్వాసితులు అనేది పోలవరం ప్రాజెక్టులో కీలకమైన అంశం అధ్యక్ష. కానీ ఈరోజు పునరావాసం గురించి ఎవరు మాట్లాడట్లేదు. మేము వెళ్ళి చూసాం, అక్కడ ముంపు మండలాల్లో వాటిల్లో చూసాం, చాలా అన్యాయమైన ఘోరమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. అందుకని కేంద్రంతో మాట్లాడేటప్పుడు పునరావాసానికి సంబంధించిన నిధులు కూడా ఉండాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రెండు మాటలు అధ్యక్ష. అలాగే ఇంకొక అంశం అధ్యక్ష, వ్యవసాయ రంగానికి సంబంధించి ముఖ్యమైన రంగం మనకు తెలుసు. మిగిలిన విషయాలన్నీ నేను మాట్లాడిన అధ్యక్ష. కానీ కౌలు రైతులకు సంబంధించి తీవ్రమైన అన్యాయం జరిగింది అధ్యక్ష. రెండు వేల పదకొండులో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కౌలు రైతుల రక్షణ చట్టం రెండు వేల పదకొండు అని చేశారు. కౌలు రైతుల కార్డులు ఇచ్చారు, అది ఉపయోగపడింది. రెండు వేల పంతొమ్మిదిలో చేసిన చట్టం, ఆ చట్టం మార్చి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కొత్త చట్టం చేసింది. ఆ చట్టంలో ఏం చేశారంటే కౌలు రైతు కార్డు పొందాలంటే భూ యజమాని సంతకం ఉండాలని పెట్టి, భూ యజమాని ఎందుకు సంతకం పెడతాడు అధ్యక్ష? చాలాసార్లు కూడా మనం మాట్లాడాం ఈ హౌస్లో. కనుక భూ యజమాని సంతకం ఉండాలనే నిబంధన తీసేయాలి, లేదా చట్టం రద్దు చేసి కొత్త చట్టం చేసి, ఎందుకంటే మనకు తెలుసు కృష్ణా, గుంటూరు మీకు కూడా తెలుసు అధ్యక్ష, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఈరోజు ఎనభై శాతం రైతులు కౌలు రైతులే అధ్యక్ష. అందుకని కౌలు రైతులకి న్యాయం జరగాల్సిన అధ్యక్ష అవసరం ఉంది. చివరి అంశం అధ్యక్ష, ఈరోజు ప్రత్యేక హోదా. నిన్న కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా లోక్సభలో బీహార్కి మేము ప్రత్యేక హోదా ఇచ్చేది లేదని చెప్పి నాలుగు పారామీటర్స్ పేర్కొన్నారు. కానీ మన ఆంధ్రప్రదేశ్ ఖచ్చితంగా ఒక పారామీటర్ కిందకు వస్తుంది. ఆర్థికంగా పూర్తిగా వెనుకబడి ఉన్నటువంటి రాష్ట్రం ఇది. ఈరోజు ప్రత్యేక హోదా వస్తేనే పరిశ్రమలు వస్తాయి, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద ఒత్తిడి తేవాలి, విభజన హామీల అమలుకు ఒత్తిడి తేవాలనేది నేను తెలియజేస్తూ ధన్యవాదాలు.
రామచంద్ర గారు.